एस्टी न्यूज की स्वागत ప్రజాస్వామ్యంలో కీలక భూమిక పోషించే మీడియా జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి పాల్పడడం హేయమైన చర్య అని పటాన్చెరు జర్నలిస్టులు ఐక్యవేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని పటాన్చెరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసిన దాడులను ఖండిస్తూ పటాన్చెరుడు జర్నలిస్టుల ఐక్య వేదిక ఆధ్వర్లు ఐదు మండలాలకు సంబంధించిన జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు జాతీయ రహదారిపై బయట మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ డిఎస్పీ రవీందర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు தலலே தலலே பூன் பாபுnu வெண்டை பூன் பாபுnu வெண்டைனே பரசி ஜெயாலி பூன் பாபுnu வெண்டைனே பரசி ஜெயாலி மீதே பை தாடி நிடச்சாலி மீதே பை தாடி நிடச்சாலி நிடச்சாலி மீதே பை தாடி சீக்குரு நிடச்சாலி மீதே பை தாடி சீக்குரு நிடச்சாலி மீதே பை தாடி மகேத் கை ஆமாசோ ஆரே ముందుగా జర్నలిస్టుల ఐక్యత వరదల్లాలి ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాలు జర్నలిస్టులకు మేము అనుకూలంగా ఉంటాం జర్నలిస్టులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం జర్నలిస్టులకు సహాయ నిధులు ఇస్తాం అంటున్నారు కానీ జర్నలిస్టులమైన దాడులను అరికట్టడానికి ఏ ప్రభుత్వం కూడా భద్రత జర్నలిస్టుల భద్రత పైన కూడా చాలా మాటలు చాలా రకాల మాటలు ఇస్తున్నాయి హామీలు ఇస్తున్నాయి తప్పే ఏది ఏ ప్రభుత్వం కూడా వాటి పైన సరైన రక్షణ చట్టాలు చేయట్లేదు జర్నలిస్టుల రక్షణ కోసం చట్టాలు తేవాల్సిన ప్రా ఎంతో అవసరం ఉంది చట్టాలను రూపొందిస్తున్నారు కానీ ఆ చట్టాలను కూడా ఎక్కడ అమలు చేయడం లేదు ముఖ్యంగా చూస్తే సినీ యాక్టర్లు కూడా చాలాసార్లు చూసాం మనం గతంలో కూడా ఎంతో మంది సినీ యాక్టర్లు కూడా జర్నలిస్టుల మీద దాడులకు దిగారు ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఊ అంటే ఊ అంటే కూడా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ దాడులను అరికట్టేందుకు కూడా జర్నలిస్టుల సంఘాలు కూడా ఐక్యంగా పోరాడాలి మన మధ్యలో ఎలాంటి సంఘాలు ఉన్నప్పటికీ కూడా సంఘాలు అనేది కూడా సంఘటితంగా పోరాడాలి అలాగే ముఖ్యంగా అంటే దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులకు ఒక అటిష్టమైన చట్టాలు జల్పల్లిలో మోహన్ బాబు సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న గొడవలు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలను తో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డు ఎక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్ళిన మీడియా సోదరులు టీవీ నైన్ చిత్రుడుపై కూడా దాంతో పాటు టీవీ పై కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహతంగా తన మతిస్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో మంది ఎంతో మంది సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను నాకు ఎవరు ఎదురు లేదు అని చెప్పుకుని అహంని ఈరోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాము ఇదే విధంగా గత గత రాత్రి అతను కొట్టిన దెబ్బలకు ఒక మిత్రుడు మా జర్నలిస్ట్ మిత్రుడు గాయాలపై అతను మతిస్థిమితం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది అతని వల్ల ఎలాంటి హాని జరిగినా కానీ అతనికి వాళ్ళ కుటుంబాన్ని కూడా అతని మోహన్ బాబుపై క్రిమినల్ చర్యలు చేపట్టి అతనికి డిమాండ్ చేయాల్సిందిగా మేము మీడియా పరంగా డిమాండ్ చేస్తున్నాము రేపు భవిష్యత్ కాలంలో ఇదే తరాలు ఎవరైనా సరే మా మీడియా మిత్రులపై దాడి చేస్తే మా ఐక్యత అనేది మేము ఈ విధంగానే చాటి చెబుతాము వాళ్ళపై మేము ప్రతి దాడిలో కూడా తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము ఎవరైనా సరే ఈ నియోజవర్గ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎంత పెద్ద లీడర్ అయినా ఎంత పెద్ద పేరు మోసిన మోహన్ బాబు లాంటి వ్యక్తులున్నా ఉన్నా అని వాళ్ళు భయపడే వ్యక్తులం కాదు మేము మేము మా మీడియా స్వేచ్ఛను కాపాడుకుంటాము మా భావ స్వేచ్ఛని ప్రభుత్వం కాపాడాలి మాకు భద్రత కల్పించాలని చెప్పి ఈ ముఖంగా మేము వేడుకుంటున్నాము నిన్న జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా పటాన్ చెరువు జర్నలిస్టు నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు నిరసన కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిస్టర్ మోహన్ బాబు మీ ఇంత అంతర్గత సమస్యలు ఉన్నా మీ ఇంట్లో చూసుకోండి మీ ప్రెస్టేజ్ అంతా జర్నలిస్టులపై ఇతర ఇతర వ్యక్త పరిస్థితి కరెక్ట్ కాదు దీన్ని అందరు ముక్త కంఠంతో మనం కడిద్దాం నువ్వు సినిమాల్లోనే రీల్ విలన్వి అది మర్చిపోయి మేము రియల్ కూడా విలన్ అని నువ్వు భావిస్తున్నట్టున్నావు అది కరెక్ట్ కాదు ఎంబడే ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి కఠినమైన శిక్ష తేలించాలి ఇంత ఇంత ముందుకే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి ఒక జర్నలిస్ట్ వాళ్ళ జోలికి వెళ్తే ఏ ఏ ఇబ్బందులు పడతాయి అనేది అందరికి తెలిసిన విషయమే ఇప్పటికైనా ఇలాంటి ఇట్లా దాడులు అనేది మంచి సంస్కృతి కాదు పూర్తి లోకం జర్నలిస్ట్ లోకం మొత్తం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది పటాన్షన్ జర్నలిస్టే తరపున కూడా మేము ఖండిస్తున్నాం